అందరికీ నమస్కారం అండి. జగన్మోహన్ రెడ్డి గారు ఈ సార్వత్రిక ఎన్నికల్లో తన ఓటమిని చూసిన తర్వాత ఈ నెల రోజులు కూడా ఎక్కడా కూడా ఆయన రాజకీయ విమర్శలు చేసింది లేదు, అది మనందరికీ తెలుసు. అయితే తన యొక్క కార్యకర్తలకు సంబంధించి, తన యొక్క నాయకులకు సంబంధించి రెండు మూడు సమీక్షా సమావేశాలు ఏర్పాటు చేశారు. ఈ ఓటమి మీద సమీక్షించుకునేది కావచ్చు, అలాగనే నాయకులను కూడా కాస్త ధైర్యపరిచేలాగా మాట్లాడే విధానం కావచ్చు. ఈ రెండు మీటింగ్లు ఆయన చేసిన తర్వాతన ఆయన పులివెందులకు వెళ్ళడం, అక్కడ కూడా కార్యకర్తలను కలవడం, వాళ్లకు ధైర్యం చెప్తూ భరోసాను ఇస్తూ అటునుంచి అంటే బెంగళూరు వెళ్ళడం మనందరూ చూసాం. అయితే ఈ నెల రోజులు కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ కూడా రాజకీయ విమర్శ అనేది చేసిందే లేదు. తన కార్యకర్తల మీద దాడులు జరుగుతున్నా, తన కార్యకర్తల ఆస్తులు ఏవైతే ఉన్నాయో అవి కొల్లగొడుతున్నప్పటికీ, బిల్డింగులు కూలుస్తున్నప్పటికీ ఆయన ట్విట్టర్కే పరిమితమైంది మనందరూ చూసాం. ఆయన ఒక ట్విట్టర్లో ఒక పెడుతున్న తన యొక్క అభిప్రాయాలు పెడుతూ అలాగా ట్విట్టర్కి పరిమితం కూడా మనందరూ చూసాం. అయితే ఈ నెల రోజుల లోపల ఈ పచ్చ ఛానల్ కావచ్చు, ఈ పచ్చ మేధావులు కావచ్చు, అలాగనే ఈ యొక్క గెలిచిన పార్టీ నాయకులు ఎవరైతే ఉన్నారో ఈ చంద్రబాబు నాయుడు గారి దగ్గర నుంచి వాళ్ళ క్యాడర్ తీసుకున్న, జనసేన అధినేత దగ్గర నుంచి వాళ్ళ క్యాడర్ తీసుకున్న వాళ్ళు మాట్లాడిన మాటలేంటి, ఈ నాయకులు కూడా మనం అందరూ విన్నాం. భయపడ్డారు, పారిపోయాడు, జనాలకు మొఖం చూపించడానికి ఆయనకు ఇప్పుడు లేదు, అలాగనే హిమాలయాలకు వెళ్ళిపోయాడు అనేసి ఎంత దరిద్రపు గొట్టు ప్రచారాలు వీళ్ళు చేశారంటే, సరే ఏదైతే కార్యకర్తలు చేసినా దానికి ఒక అర్థం ఉంటుంది, కానీ బాధ్యత గల ఛానల్స్ కావచ్చు, మెయిన్ స్ట్రీమ్ మీడియా వాళ్ళ పేపర్స్ తీసుకున్న, అలాగనే ఈ నాయకులు ఈ నాయకులు తీసుకున్న వీళ్ళు ఏ విధంగా మాట్లాడారు, అసెంబ్లీ సాక్షిగా కూడా ఎటువంటి మాట్లాడే మాటలు మాట్లాడారు జగన్మోహన్ రెడ్డి గారి మీద. ఈ రీసెంట్గా కూడా ఈ జనసేన అధినేత కూడా పారిపోయినారు, ఇంక ఈ విధంగా మాట్లాడే విధానము, ఇవన్నీ మనం చూసిన తర్వాత మనకు అనిపించింది ఏంది అంటే, జగన్మోహన్ రెడ్డి గారు తన యొక్క ట్రాక్ రికార్డు మీ అందరికీ తెలుసు. వీళ్ళలాగా కొత్త నీళ్లకు కప్పలు ఏదైతే కొట్టుకుంటాయో అలా కొట్టుకోడు ఆయన. ఖచ్చితంగా సమస్య బలమైనది ఉండాలి, ప్రజల సమస్యలు అవి ఖచ్చితంగా ప్రజల సమస్యలై ఉండాలి. అట్లయితేనే ఆయన వచ్చి మాట్లాడతారు. ఖచ్చితంగా మీ అందరూ చూసే ఉంటారు, ఆయన ఎప్పుడైతే ముఖ్యమంత్రి అయిన దగ్గర నుంచి కూడా ఆయన విధానం ఇదే. ఏదంటే మనము అనవసరంగా ఒకరి మీద బురద జల్లకూడదు, అనవసరంగా రాజకీయాల పట్ల మనము విశ్వసనీయత విలువలతో ఉండాలి, ఇటు ఇటువంటి లేనిపోని మాటల మీద మనం విమర్శించినామంటే మనం వ్యక్తిగతంగా మన యొక్క విలువను కోల్పోతాము అనే యొక్క మెంటాలిటీ జగన్మోహన్ రెడ్డి గారిది. అలాగనే ఆయన ట్రాక్ రికార్డ్ కూడా మీరు చూడొచ్చు. భయపడి పారిపోయే రకమా రకమా లేకపోతే బౌన్స్ బ్యాక్ లాగా మళ్ళీ తిరిగి వచ్చే రకమా అనేసేసి ఆల్రెడీ గతంలో కూడా మనం చూసాము, చరిత్ర కూడా అదే చెప్తుంది. సరే, ఇప్పుడు వచ్చిన ఈ మేధావులు గెలిచారు కాబట్టి ఇంకా వాళ్ళ ఛానల్స్ కూడా ఇంకా వాళ్ళ ఇష్టం వచ్చినట్లు మాట్లాడచ్చు గాక. అయితే రీసెంట్గా జగన్మోహన్ రెడ్డి గారు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారిని కలవడానికి నెల్లూరు జైలుకు రావడం, ములాఖత్ అవ్వడం మనందరూ చూసాం. ఆ తర్వాత ఆయన ఒక ప్రెస్ మీట్ పెట్టి దేని మీద ఆయన్ని అరెస్ట్ చేశారు, కారణాలు ఏంటి అనేసి ఆయన చెప్పే విధానం కావచ్చు. అలాగనే ఈ యొక్క విషబీజము, ఇటువంటి విషబీజాలు నాటకూడదు చంద్రబాబు నాయుడు గారు, ఈరోజు మనం నాటే విషబీజం రేపు మహావృక్షం అవుతుంది, ఎంతటి నష్టాన్ని కలిగిస్తుందో ఒకసారి మీరు ఆలోచించుకోండి అని ఆయన చంద్రబాబు నాయుడు కంటే కూడా రాజకీయ అనుభవంలో చిన్నవాడైనా, చంద్రబాబు నాయుడు కంటే కూడా వయసులో చిన్నవాడైనా చాలా మంచి మాట, చాలా పెద్ద మాట మాట్లాడి మంచి మెసేజ్ ఇచ్చారు ప్రజలకి. ఖచ్చితంగా ఈ విషయంలో అయితే ఆయన్ని హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ అంటే అప్రిషియేట్ చేయాలి జగన్మోహన్ రెడ్డి గారిని. ఖచ్చితంగా ఆయన చెప్పేది హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ వాస్తవం. ఒక పక్క ఆయన యొక్క కార్యకర్తల మీద దాడులు జరుగుతున్నా, చాలా మందిని ఇబ్బంది పెడుతున్నా, అంతెందుకు రీసెంట్ కూడా ఒక ముసలా ధర్మవరంలో అనుకుంటాను మధ్యాహ్నం భోజనం చేస్తుందంట, ఆమె జెండా పట్టుకొని తిరిగిందంట, వైఎస్ఆర్సీపీ జెండా పట్టుకొని తిరిగినంత మాత్రాన్ని ఇప్పుడు ఆమెని పక్కకి రమ్మని చెప్పేసేసి నువ్వు అసలు ఈ ఉద్యోగంలో నుంచి వెళ్ళిపో అని చెప్పేసేసి ఆమెను అనడం, అలా అసభ్యకరంగా ముసలావిడని మాట్లాడారు అని చెప్పేసేసి కూడా మనకు తెలుస్తుంది. అలాగే ఆమె ఏ విధంగా పాయిజన్ తీసుకుంటే ఇప్పుడు హాస్పిటల్లో చావు బతుకుల మధ్య ఉంది. ఇవన్నీ కూడా ఇట్లాంటి ఇన్సిడెంట్ చాలా జరిగాయి. ఈ ఆస్తుల ధ్వంసాలు తీసుకున్నా, ఈ యొక్క పార్టీ కార్యాలయాలను కూల్చేస్తున్నా, ఇటువంటి మనం చూస్తూనే ఉన్నాం నెల రోజుల నుంచి. ఇంత దారుణానికి ఇప్పుడు పాలకపక్షం పాల్పడుతున్నప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ కూడా నోరు తెరిచింది లేదు. ఎందుకంటే ప్రజలు కూడా అర్థం అవ్వాలి ఏం జరుగుతుంది అనేది కూడా. ఖచ్చితంగా ఆయన సైలెంట్గా ఉండడానికి కూడా ఒక విధంగా ఇదే కారణమని నేను అనుకుంటాను పర్సనల్గా. అయితే ఇప్పుడు ఆయన వచ్చి ఒక హెచ్చరిక చేసిన తర్వాత, ఇది హెచ్చరిక కాదు, ఈసారి మేము హెచ్చరించడం లేదు, మార్చి పద్ధతి మార్చుకోండి అని ఆయన చెప్పిన తర్వాత పాపం ఈ యొక్క పాలక మండలి పక్షంలో వాళ్ళ క్యాంపులో అంటే టీడీపీ క్యాంపులో ఒక విధమైన కలవరాన్ని లేపిందేమో అనిపించింది నాకు. ఎందుకంటే నిన్న వాళ్ళు మాట్లాడుతున్న మాటలు, ఈ నాగబాబు గారు మాట్లాడుతున్న మాటలు, ఏం మాట్లాడుతున్నావు జగన్ మెంటల్ వాడిలాగా మాట్లాడుతున్నావా, వీళ్ళు చెప్తున్నాను కదా, వీళ్ళంతా ఒక ప్లాన్, ఒక ఏమంటారంటే ఒకే విధానాన్ని అవలంబిస్తారు. ఏదైతే చంద్రబాబు నాయుడు గారు నిన్న మొన్న మనం చూసాం, నిన్న మన వీడియోలో కూడా మాట్లాడినాం, ఏదైతే ఆయన అన్నాడో అమరావతి విషయంలో తిక్కలు మెంటలు అనేసి, ఇదే వర్డ్ని ఈయన అందిపుచ్చుకొని నాగబాబు జనసేన అధినేత అన్న అన్నగారైన నాగబాబు గారు ఆయన ట్విట్టర్లో ఈ విధంగా పోస్ట్ చేయడం జరిగింది. ఏంది మెంటల్ మాటలు మాట్లాడుతున్నావా, ఈవీఎంలు పగలగొట్టడం తప్పు కాదా, అందుకే నిన్ను ప్రజలు పదకొండు సీట్లకు పడేశారు అనేసి ఇంకా ఆయన ఇష్టం వచ్చినట్లు ఇంకా ఆయన నోటికి అద్దు అడ్డు అనేది ఏదైనా ఉంటుందంటే అసలు ఉండదు. ఈయన ఈరోజు మాట్లాడుతున్నాడు సరే పదకొండు సీట్లకు పడేశారా అని. మరి పవన్ కళ్యాణ్ గారు రెండు చోట్ల పోటీ చేసినప్పుడు ఆయన యొక్క పర్సంటేజ్ ఎంత సార్? ఓడిపోయారు రెండు చోట్ల, గాజువాకలో ఇంకో చోట.
అప్పుడు ఆయన మీ తమ్ముడు గారికి ఎన్ని ఓట్లు వచ్చినాయి, అలాగే రెండు చోట్ల ఎలా ఓడిపోయారు? తెలంగాణలో మొన్న అయితే డిపాజిట్లే కోల్పోయాడు. జగన్మోహన్ రెడ్డి గారి ట్రాక్ రికార్డ్ మీకు తెలుసు. దాదాపుగా పది సంవత్సరాల నుండి మీ తమ్ముడు మరి ఒక అధినాయకుడుగా ఉండి గెలుచుకున్న సీట్లు ఎన్ని అని అంటే కేవలం ఇరవై ఒక్క సీటు. అది కూడా ఏంటి, ముగ్గురు కలిస్తే, ఆ ముగ్గురు కలిసిన కలిసినా కూడా మీకు వచ్చిన పర్సంటేజ్ ఎంత, జగన్మోహన్ రెడ్డి గారికి వచ్చిన పర్సంటేజ్ ఎంత? ఏం మాట్లాడుతున్నారు సార్ మెంటల్ మాటలు మీరు? మీరు మెంటల్ మెంటల్గా మీకు వయసు పెరుగుతున్న కొద్దీ బుద్ధి మందగిస్తుంది అనుకుంటా నేను. ఒకసారి ఆయన ట్రాక్ రికార్డ్ ఏందో ఒకసారి చూసుకోండి, చూసుకొని మాట్లాడాలి ఎవరైనా కూడా. ఇంత పచ్చి అబద్ధాలు తెలుగులోనే ఆయన చెప్పాడు, ఈవీఎంలు పగలగొట్టడం ఆయన చెప్పాడు. ఈవీఎంలు పగలగొట్టడం అనేది ఎవరు స్వాగతించరు, అది తప్పే కావచ్చు. దాని కోర్టు బెయిల్ ఇచ్చింది, ఏ ఏ సిచ్యువేషన్లో ప పగలగొట్టాల్సి వచ్చింది అనేది కూడా చాలా క్లియర్గా చెప్తున్నాడు ఆయన. నిజంగా అటువంటి దారుణాలు జరుగుతాయనే కదా అక్కడ పోల్ వ్యవస్థ అనేది రక్షణగా ఉండాలి. అలాగనే ఈ ఎలక్షన్ కమిటీ కూడా ఏదైతే చర్యలు తీసుకొని ఉంటే పిన్నెల్లి గారు వెళ్ళి పగలగొట్టాల్సిన అవసరం ఏముంది? ఆయన ఒక అభ్యర్థి, అక్కడ రిగ్గింగ్ జరుగుతుంది. పదిసార్లు ఇరవై సార్లు ఆయన రక్షణ వ్యవస్థకు స్థానికంగా ఉన్న ఎస్ఐ గారు కావచ్చు, సిఐ గారికి కావచ్చు, డిఎస్పి గారికి కావచ్చు పదిసార్లు ఫోన్ చేశారు, అప్పటికి స్పందించలేదు. ఒక పక్కనేమో ఎలక్షన్ కమిషన్కి ఫోన్ చేశారు, అయినా స్పందన లేదు. ఆయన అభ్యర్థి ఒక గార్డెన్ పెట్టేసేసి టీడీపీ రిగ్గింగ్ చేస్తుంటే ఏ అభ్యర్థి అయినా చూసి ఊరుకుండడు. పరిస్థితులు బట్టి అక్కడ స్పందన అనేది ఉంటుంది. దాని మీద ఆయన ఇక కోర్టుకు వెళ్ళడము, దాన్ని బెయిల్ వచ్చింది, బెయిల్ వచ్చిన దాని మీద ఆయన మా ఆయన మాట్లాడతలేరు, అభ్యంతరాలు వ్యక్తపరుస్తలేదు జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన మాట్లాడుతుంది ఏంటి అంటే ఖచ్చితంగా ఎక్కడో అర్ధ కిలోమీటరు దూరంలో ఉన్నారు పిన్నెల్లి గారును, ఇప్పుడు కేసు పెట్టిన అటెంప్ట్ మర్డర్ కేసు పెట్టిన ఎస్ఐ గారు నారాయణ స్వామి గారు అక్కడి నుంచి ఎలా అటెంప్ట్ మర్డర్ ప్లాన్ చేశారు? మరి అది కూడా ఎప్పుడు జరిగింది డేట్ చూసుకుంటే కనుక పదమూడో తేదో పద్నాలుగో తేదో జరిగింది ఇన్సిడెంట్. మీరు చూస్తే ఇరవై మూడో తేదీ అరెస్ట్ చేశారు, అంటే పది రోజులు ఏం చేశారు? ఆ లోపల సిట్టు కూడా వచ్చింది. సిట్ ఎంక్వైరీ చేసినప్పటికీ, దర్యాప్తు చేసినప్పటికీ సిట్ దర్యాప్తులో ఇలా దాడి జరిగింది ఎస్ఐ గారి మీద అనేది ఎక్కడ కూడా లేదు అనేసి ఆయన చెప్పే విధానం అది. ఒక ప్రతిపక్ష నాయకుడుగా హెల్తీ కామెంట్స్ చేశారు నాకు తెలిసినంత వరకు. మీలాగా పారిపోయాడు, హిమాలయాలకు వెళ్ళిపోయాడు, ప్రజలకు ముఖం చూపించలేదు, ఈ ఇటువంటి లాంగ్వేజ్ ఆయన యూజ్ చేయడం ముందు నుంచి కూడా ఆయన ఒక పద్ధతిగా మాట్లాడతాడు.
కాకపోతే ఇప్పుడు మీరు చేస్తున్న విమర్శలు చూసినాక నిజంగా నవ్వు వస్తుంది. నిన్న ఆమె అటెంప్ట్ చేశారు, ఎవరు, మన అనిత గారు, హోమ్ మినిస్టర్ అనిత గారు హరిబెరిగా వచ్చేసేసేసి ఒక ప్రెస్ మీట్ పెట్టేసేసేసి మానవతా దృక్పథంతో మేము ఆయనకు కలిసి ఏర్పాటు చేశాము జగన్మోహన్ రెడ్డి గారికి అని మీరు అంటున్నారు. సంతోషమే, కాదనరు. మరి ఇరవై నాలుగు లక్షలు పెట్టుకొని ఫ్లైట్లో వస్తే ఆయన ఎందుకు, కోటి రూపాయలు ఫ్లైట్లో పెట్టుకొని వస్తే ఎందుకమ్మా? మీ ఆస్తిని అయితే ఆయన తీసుకొని పెట్టుకో రాలేదు కదా, మిమ్మల్ని అయితే అప్పు అడగలేదు కదా. మిమ్మల్ని కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ లేకపోతే పవన్ కళ్యాణ్ గారిని కానీ, అయ్యా నేను ఫ్లైట్లో వెళ్ళి చూడాలి, నాకు ఇరవై నాలుగు లక్షలు అప్పు ఇవ్వండి అయితే మీ సొత్తునైతే ఆయన అడగలేదు కదా. ఆయన ఇప్పుడు ఉండేది ప్రతిపక్ష నాయకుడు, ప్రతిపక్షంలో ఉన్నాడు. ఇరవై లక్షలు పెట్టుకుంటాడా లేకపోతే తొంభై లక్షలు పెట్టుకుంటాడా, కోటి రూపాయలు పెట్టుకుంటాడా మీకు అవసరం లేదు, మీరు మాట్లాడాల్సిన మాట కూడా కాదు. ఒకవేళ ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు లాస్ట్ టైం చేశారు కదా, అంతెందుకు పెట్టుకుంటారు? ఫ్లైట్లో ఉన్నప్పుడు ఇటు టూరు పోతున్నారు, ఇన్ని ఫ్లైట్ టికెట్ ఇంత అవసరమా అనేసి మీరు ఏదైతే చేశారో ఓకే, దాంట్లో ఒక పద్ధతి ఉంది. ఎందుకంటే ఆయన ప్రభుత్వంలో ఉన్నాడు కాబట్టి, దట్టు ముఖ్యమంత్రిగా ఉన్నారు కాబట్టి మీరు ఆ విధంగా విమర్శించినా తప్పు లేదు. నేను మీరు చేస్తున్న విమర్శ చూసినాక నిజంగా నవ్వు వచ్చింది. ఆయన సొత్తు ఆయన ఎంతైనా పెట్టుకుంటారు, మీకెందుకు దాంతో పని? మీరు అడగడానికి కూడా అసలు ఇది లేదు కదా. ఇంకా పోతే ఈ ఏమంటున్నారు సతీష్ గారు అంటే జర్నలిస్ట్ గారు మేడం అడుగుతున్నారు, కాదమ్మా ఈవీఎంలు ఈవీఎంలు ఏదైతే పగలగొట్టారో దాంట్లో బెయిల్ వచ్చింది కదా, మరి ఇప్పుడు ఈ విషయంలో ఎందుకు అరెస్ట్ చేశారని కదా జగన్మోహన్ రెడ్డి గారు అడుగుతున్నారు. అదే అటెంప్ట్ మర్డర్ కింద అరెస్ట్ చేశారని చెప్తున్నారు. మరి దీంట్లో చాలా ఇవి ఉన్నాయి, అనుమానాలు ఉన్నాయి కదా అంటే అదే ఎందుకు సీసీటీవీ ఫోటేజెస్ ఉన్నాయి కదా అంటే మరి అప్పుడు ఎందుకు అరెస్ట్ చేయలేదు అని అంటే అప్పుడు వాళ్ళ ప్రభుత్వం ఉన్నిందంట. ఎవరిది? జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వము మే పదమూడు అంటే ఏదైతే గొడవ జరిగిందో అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఉందంట. మే ఇరవై మూడుకు వీళ్ళ ప్రభుత్వం వచ్చేసిందంట. ఇదెక్కడ పద్ధతి, ఇదెక్కడ న్యాయము? చూసేవాళ్ళు జనాల కన్నా ఒక పర్ఫెక్ట్ ప్రజెంటేషన్ అనేది ఉండాలా లేదా? మీరు ఒక హోమ్ మినిస్టరు, పక్కన ఎవరో చెప్పిస్తుంటే ఆయన ఎవరో చెప్తున్నారు, ఈమె వంగి మరి వింటూ మరి ఇదే చెప్తుంది. ఎలా వచ్చింది మీ ప్రభుత్వం? మీ ప్రభుత్వము అసలు ఎలక్షన్ కౌంటింగే జూన్ నాలుగో తేదీ అవుతుంటే ఇటువంటివన్నీ ఉంటాయి పొరపాట్లు మాట్లాడేటప్పుడు. జగన్మోహన్ రెడ్డి గారు కరెక్ట్గానే ప్రజెంటేషన్ చేశారు, కరెక్ట్గా ఆయన ఏదైతే చెప్పాలనుకున్నారో దాని మీద స్పందించకుండా ఇమీడియట్గా మీరు అమాంతం వచ్చేసేసి వెనక ముందు ఆలోచించకుండా జగన్మోహన్ రెడ్డి గారు ఏ సబ్జెక్ట్ మీద మాట్లాడుతున్నారో అది కూడా మీకు తెలియనంతగా ఉందంటే ఒక హోమ్ మినిస్టర్ గారికి ఇంకా ఏమనాలి? ఇంక ఇది కక్ష సాధింపు చర్యగానే మీరు పెట్టారని ఆడ క్లియర్గా అర్థమవుతుంది కదా.
ఇకపోతే ఈయన రెడీ అయ్యాడు రాంప్రసాద్ గారు, రాంప్రసాద్ రెడ్డి గారు రవాణా శాఖ మంత్రి గారు. అదే మొన్న పోలీసు వాళ్ళ మీద ఆమె మాట్లాడింది కదా, ఆయన భార్య స్వాతి రెడ్డినా ఎవరు ఆమె, ఆమె ఏదైతే మాట్లాడిందో సెన్సేషనల్ అయింది. నిన్న ఆయన వచ్చి స్పందిస్తున్నాడు. ముందు వీళ్ళు కదా వ్యవస్థల పట్ల ఏ విధంగా ఉండాలి అని నేర్చుకోవాల్సింది. వీళ్ళ వెనకతలు ఇంత పెట్టేసేసుకొని ఆయన నెల రోజుల తర్వాత ఆయన క్యాడర్ని కాపాడుకోవడానికి, ఖచ్చితంగా ఆయన నాయకులు కాపాడుకోవడానికి అందులో ఎంతవరకు న్యాయం ఉంది అన్యాయం ఉంది అని ఎత్తి చూపడం అనేది తన బాధ్యత. ఒక్కడు ఎత్తి చూపాడో లేదో ఇంకా వెంటనే ఆ పార్టీకి సంబంధించిన ఛానళ్ళు, ఆ పార్టీకి సంబంధించిన ట్విట్టర్ హ్యాండిల్స్, ఇటు జనసేన ట్విట్టర్ హ్యాండిల్, ఇటు టీడీపీ ట్విట్టర్ హ్యాండిల్, ఇక నాయకులు అందరూ కలిసి నిన్న ఇంకా ఏకదాటిగా కౌంటర్ ఇవ్వడం మొదలు పెట్టేశారు అని అంటే, అది కూడా ఇచ్చే కౌంటర్లో కూడా తొత్తరపాటు ఉంది అని అంటే ఖచ్చితంగా మీరు ఎంత భయపడుతున్నారో, ఎంత అలజడికి గురవుతున్నారో ఇక్కడ అర్థమవుతుంది. ఇంకోటి ఏంటంటే చాలామంది వచ్చి కామెంట్ చేస్తారు, జగన్మోహన్ రెడ్డి గారు జైలుకి వెళ్ళిపోతున్నారు చూసుకోండి అని అనేసి. జగన్మోహన్ రెడ్డి గారు జైలుకి వెళ్తాడా లేడా అనేది పక్కన పెడితే ఆ కేసుల గురించి ఏం జరుగుతుంది అనేది కూడా అందరికీ తెలిసిన విషయమే. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి గురించి ఆలోచించుకోండి, అర్థమైందా? ఆల్రెడీ ఒక స్కామ్లో ఇరుక్కున్నారు. ఇప్పుడు మొన్న రీసెంట్గా చూసింటారు, ఏదైతే పార్లమెంట్లో ఏ విధంగా నిలదీసి అడుగుతున్నారు, ఏ విధంగా ఆయన అవినీతి పరుడు అంటున్నారు, సెంటర్లోనే చర్చ జరుగుతుంది. దాని మీద ఈ దరిద్రులు కాన్సన్ట్రేషన్ చేయండి. కింద వచ్చి కామెంట్ చేస్తుంటారు కదా వాళ్ళు, మీ కింద ఇంత దరిద్రాన్ని పెట్టుకొని ఇంకోరిని కడగడానికి అయితే రావద్దు. ఇంకా బెదిరింపులు ఎక్కువ అయిపోయినాయి మాకు. జగన్మోహన్ రెడ్డి గారు కానీ జగన్మోహన్ రెడ్డి గారి క్యాడర్ కానీ మీలాంటి బెదిరింపులకు భయపడదు. ఒక ఛానల్ రన్ చేస్తున్నాము, ప్రజల్లోకి తిరుగుతున్నాము, మా వాయిస్ని ప్రజల్లోకి పంపిస్తున్నాము అని అంటే జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నుంచి మా వరకు కూడా అన్నిటికీ సిద్ధపడే, ప్రాణాలకు తెగించే, ఏదై జరిగినా కూడా అన్నిటికీ సిద్ధంగా ఉండే ఈ ఛానల్ రన్ చేస్తున్నాము అని చెప్పి మేము చాలాసార్లు చెప్పడం జరిగింది. ఇటువంటి కామెంట్స్ పెట్టేసేసేసి మరి ఏదో భయపెట్టేద్దాము అనుకునేది మాత్రం పొరపాటు. ఉండొచ్చు, మీ పార్టీ ఉన్నంత మాత్రాన ఏమైద్ది ఏమైద్ది ఏమవ్వదు, సరేనా? ఇదైతే మళ్ళీ మీకు క్లారిటీ ఇస్తున్నా ఈ కింద కామెంట్స్ చేసేటోళ్ళకు. ఇట్స్ ఓకేనండి. ఈ వీడియో మీద మీ యొక్క అభిప్రాయాలు తెలుపుతారని నేను ఆశిస్తున్నాను. అండ్ అందరికీ కూడా మరొకసారి thanks అండి, మన ఛానల్ని బాగా సపోర్ట్ చేస్తున్నారు. అండ్ ఇంకొకటి కూడా చెప్తున్నానండి వీడియోలోనే, మనం న్యాయబద్ధంగా మనం ఏదైతే మాట్లాడుతున్నామో మనల్ని డిస్టర్బ్ చేయాలని ఎవరైనా వచ్చి అనవసరంగా కామెంట్ చేసినారంటే ఇచ్చి పడేసేయండి. విధానపరంగానే మాట్లాడండి కామెంట్స్. మీరు కూడా వాళ్ళు ఎంత గలీజ్గా మాట్లాడచ్చు, ఎందుకంటే విలువలు కోల్పోయిన వాళ్ళ మాటలు అలానే ఉంటాయి. మీరు మాత్రం విధానపర కామెంట్స్తోనే ఇచ్చి పడేయండి. ఓకేనండి, thanks అండి, thanks.